హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? నేనైతే వంట చేస్తున్నాను, మీరేం వంట చేస్తున్నారు? ఇంకొచ్చేసి నేనైతే అన్నం అండి, ఒక పక్క అయితే అన్నము అవుతుంది, దమ్ముకు అవుతుంది అన్నం అయితే, ఇంకో సైడ్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే నేను 2-3 రకాలు చేస్తాను. ఈరోజు అయితే ఒక రకం అయితే చేస్తున్నాను. ఇంకా మసాలా అయితే వేసేస్తున్నానండి. ఇంకా మసాలా అంటే గుర్తుకొస్తుందండి నాకు. ఈ మసాలా అయితే స్వయంగా నేనే ఇంట్లోనే తయారు చేస్తాను. ఇంకా ఒక నెల పాటు అయిన మసాలా ప్రిపేర్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో నెల తర్వాత కానీ అదే విధంగా ఉంటుందండి మసాలా. నేను అలా తయారు చేసి పెట్టుకుంటాను. ఒక నెలకు సరిపడా, అంటే వాడుకున్న దాన్ని బట్టి వస్తుంది. ఇంకా నేను ఒకసారిగా 1 కేజీ తెల్లగడ్డలు అల్లము తీసుకొని ఈ విధంగా అయితే ఒలిచేసి నీట్గా అయితే కడిగేసి పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడు ఇది మసాలా కొడదాము. చూడండి, నీట్గా అయితే ఒలిచి కడిగి శుభ్రంగా అయితే ఇంకా అలాగే ఇంకా అందులో కావాల్సినవి కానీ చూసేయండి. ఇంకా అల్లము, చెక్క, లవంగాలు, చెక్క అండి, అల్లము, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఇవైతే ఈ 5 వస్తువులు ముఖ్యంగా ఉండాలి. ఈ 5 వస్తువుల్లో ఏది మిస్ అయినా కూడా మసాలా అంత టేస్ట్ రాదు. ఈ 5 కంపల్సరీగా ఉంటేనే మసాలా రుచి వస్తుంది. బాగా స్మెల్ అంటే మంచి వాసన వస్తుంది, గుమగుమలాడే వాసన. అలాగే నిలువగాని ఉంటుందండి. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే చెక్క లవంగాలు వేసేసినాను. ఇంక ఇప్పుడైతే ఇంకా అల్లము, తెల్లగడ్డలు, అలాగే ఎర్రగడ్డలు, అల్లం 1 కేజీ, తెల్లగడ్డలు 1 కేజీ, ఎర్రగడ్డలు 1 కేజీ, చెక్క లవంగాలు కావాల్సినవన్నీ ఇలా అయితే మిక్సీ పట్టేయాలండి. చూడండి, అన్నీ సమానంగా సరిపోయే విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మసాలా కానీ కలర్ చూడండి ఎంత బాగుందో. కొందరైతే ఖాళీ అల్లం తెల్లగడ్డ అయితే కొట్టి పెట్టుకుంటారు మిక్సీలో పేస్ట్ అయితే, అలా ఇలా ఇలా ఉంటుంది తెల్లగా, ఆ పేస్ట్ అయితే కొట్టి పెట్టుకుంటారు. కానీ అది రుచి రాదండి. ముఖ్యంగా చెక్క లవంగా ఎర్రగడ్డ వేస్తేనే మసాలా అయితే రుచి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకంతా అయితే కొట్టేసి ఈ విధంగా అయితే కలిపేయాలి మొత్తము, ఎందుకంటే అన్నీ కలవాలి. ఇప్పుడు ఇది కలర్ చూడండి, అప్పుడు ఉన్నది చూడండి, ఇప్పుడు కొట్టేసిన కదా, ఇదంతా మనకు కావాల్సిన డబ్బాకు తీసుకొని ఈ విధంగా అయితే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఒక్క నెల పాటు అస్సలు పాడవదు, రుచి మారదు, కలర్ మారదు, చాలా చాలా బాగుంటాయండి. అస్సలు మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టుకొని కూరలు చేసుకున్నట్లుగానే ఉంటాయి. దానికి కారణమేమి? ఎర్రగడ్డ వేయడం వల్ల. కొందరైతే ఎర్రగడ్డ వేయరు, నేనైతే వేస్తాను, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి తెలియని వాళ్ళు. సరే అండి, ఇంకొక సిస్టర్ కానీ అడిగారు మసాలా వీడియో పెట్టండి అని, అలాగే తెలియని వాళ్ళ కోసము అని అన్నట్లుగా అయితే ఈ వీడియో చూసేయండి. నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో మసాలా ప్రిపేర్ చేయడము. సరే అండి, ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్ అండి అందరికీ. లైక్ చేయడం మర్చిపోకండి.